అందరికీ నమస్కారం. నా పేరు అనికేత్ కోశిగా. మేము విద్యార్థి రాజకీయ పార్టీ తరఫున ఇవాళ ఇక్కడ కొన్ని ముఖ్యమైన విషయాలు మాట్లాడడానికి ఇక్కడ రావడం జరిగింది. ఏంటంటే మొదట ముఖ్యమైన విషయం, గత ప్రభుత్వం అంటే BRS ప్రభుత్వం ఈ తెలంగాణలో వాళ్ళు ఉన్నప్పుడు KG to PG ఉచిత విద్య అనేది తీసుకొస్తాము అనేసి ఒకటి చెప్పినారు. చెప్పినప్పుడు ఆ ఉచిత విద్య అనేది తీసుకురాలేకపోయినారు. అలాగే అదే కాకుండా తెలంగాణ వస్తే మనకు జాబులు వస్తాయి, నీళ్ళు నిధులు నియామకాలు అన్న సంగతి చెప్పిండ్రు తెలంగాణ గవర్నమెంట్, BRS government. ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు అదంతా ఏం ఫుల్ఫిల్ చేయలేకపోయినారు. కాబట్టి మేము గత ఎన్నికల్లో వాళ్ళకి సరైన బుద్ధి చెప్పడం జరిగింది. ఇది చూసినాక కూడా మళ్ళీ ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఇప్పుడు అది కూడా అలానే ప్రవర్తిస్తుంది. వాళ్ళు కూడా విద్యార్థులకు కొత్త నోటిఫికేషన్లు ఇవ్వకుండా పాత గవర్నమెంట్ ఏదైతే జాబులు నోటిఫికేషన్లు ఇచ్చిన జాబ్ నోటిఫికేషన్స్ని వీళ్ళేదో ఇచ్చినామన్నట్టు, వీళ్ళేదో జాబులు ఇస్తున్నట్టు ఇచ్చుకొని పేపర్ల ఫోటోలు ఇచ్చుడు, అన్నీ ఏమంటారు పోలీస్ నియామకాలు ఇవన్నీ చేసుకుంటూ ఇప్పుడు కూడా ఓయూని సాయంత్రం రాత్రి 7-8 కాగానే దాన్ని బంద్ చేయడము ఇదంతా ఈ గవర్నమెంట్ కూడా ఇట్లానే ప్రవర్తిస్తుంది. ఇట్లాంటి ప్రవర్తనలు మంచివి కాదు అని చెప్పేసి మేము ఇప్పుడున్న గవర్నమెంట్కి హెచ్చరించడం జరుగుతుంది విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున. అలాగే వీళ్ళు ఇప్పుడున్న గవర్నమెంట్, ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్పినారంటే ఫార్మర్స్కి మేము ఇప్పుడే వెళ్ళి మీరు లోన్ తీసుకోండి, 2 లక్షలు లోన్ తీసుకుంటే రేపు మేము 10 తారీఖున రాగానే ఇమీడియట్గా చేస్తామని చెప్పి ఇప్పటికి 100 రోజులు అయింది. 100 రోజులు అయినా కూడా ఇప్పటికి ఆ పాత ఉన్న బకాయిలే వాళ్ళు తీర్చలేకపోయారు. ఇప్పుడు మళ్ళీ ఏదో కొత్త తీర్చారట వచ్చిండు పెద్ద మనిషి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని కొంచెం పబ్లిక్ అందరూ ఒకసారి ఏం జరుగుతుంది, ఏంది మన చుట్టూ ఏమవుతుంది అనేసి ఒకసారి ఆలోచించాలి. ఇదే కాకుండా ఇప్పుడు ఇక మన బీజేపీ గవర్నమెంట్, మన సెంట్రల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ కొన్ని ముఖ్యమైన వీళ్ళు చేసే కొన్ని ముఖ్యమైన ఫాల్ట్స్, వీళ్ళు వచ్చినప్పుడు ఏదైతే ప్రామిసులు చేసిండ్రో వీళ్ళు ఇప్పటికి ఏమేమి వాళ్ళు అవి చేసిండ్రో, వాళ్ళు అవి సక్సెస్ చేసిండ్రో, సక్సెస్ఫుల్గా వాళ్ళు ఇచ్చిన ప్రామిసులు నెరవేర్చలేకపోయినరు అనేది నేను మీకు ఇప్పుడు క్లియర్గా చెప్తాను చూడండి. ఫస్ట్ 2014 కంటే ముందు వచ్చినప్పుడు వీళ్ళు సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నారు. ఇప్పుడు 2024లో వీళ్ళని చూసినట్టయితే సబ్కా సాత్ లేకే అంబానీ और అదానీ కా వికాస్ కర్నే ఆయే అన్నట్టు అనిపిస్తుంది మనకైతే. ఇక మనం ఇదే కాకుండా ఈ గవర్నమెంట్ ఈ ప్రతి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పింది. అయితే వాళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేసారు సెంట్రల్ గవర్నమెంట్. ఈ నోటిఫికేషన్లకి 2014 నుంచి మొదలుకొంటే 2024 వరకు మొత్తం 22 కోట్ల యూత్, 22 క్రోర్ యూత్ అనేది మనకి అప్లికేషన్స్కి, కొత్త జాబ్స్ కోసం జాబ్ అప్లికేషన్స్కి వాళ్ళు నింపడం జరిగింది. But out of 22 crore వీళ్ళు ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారయ్యా అంటే 7 కోట్ల ఉద్యోగాలు మాత్రమే ఇచ్చారు. అంటే సగటుకి సంవత్సరానికి వీళ్ళు తిప్పి కొడితే 50 నుంచి 60 వేల ఉద్యోగాలు. అంటే వాళ్ళు ప్రామిస్ చేసిన దాంట్లో 50% కూడా గవర్నమెంట్, ఈ బీజేపీ గవర్నమెంట్, ఈ మోడీ గవర్నమెంట్ ఏదైతే ఉందో వీళ్ళు ఇవ్వలేకపోయినారు. వీళ్ళు దీనికి పెద్ద ఫెయిల్యూర్ అని చెప్పి మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసి మన టోటల్ త్రూ అవుట్ ఇండియాలో మనకి 2014 నుంచి 24 నుంచి 24 దాకా చూసినట్టయితే 4 పిల్లర్స్ మెయిన్ పిల్లర్ అనేటువంటి జర్నలిజం. ఈ జర్నలిజంలో జర్నలిస్టులు 32 మంది జర్నలిస్టులు చనిపోవడం జరిగింది. కానీ వీళ్ళు ఎట్లా చనిపోయినరు ఏందని ఇవాళ దాకా కూడా ఒక ఎంక్వైరీ లేదు, ఒక కమిషన్ లేదు, ఏం లేదు. ఇదే కాకుండా మన మణిపూర్లో మీరు చూసినట్టయితే అంతగానం గొడవలు అయితే కూడా మణిపూర్ గొడవల మీద ఈ ప్రభుత్వము ఒక్కసారి కూడా స్పందించిన దాఖలా అనేది లేదు. అదే కాకుండా మన దగ్గర ఇంకా చూసినట్టయితే 93% అపోజిషన్ లీడర్స్ ఎవరైతే ఉంటారో ఈ అపోజిషన్ లీడర్స్ మీద రేపు పొద్దున వాళ్ళు ఏదన్నా అగేన్స్ట్ గవర్నమెంట్కి అగేన్స్ట్ మాట్లాడితే వాళ్ళ మీద ఈడీ కేసులు అవుతాయి, వాళ్ళ మీద సిబిఐ కేసులు అవుతాయి, అన్ని కేసులు అవుతాయి. ఇక వాళ్ళు వాళ్ళ అక్కడ పోయి వాళ్ళ పార్టీలో పోయి కండువా కప్పుకుర్రు అనుకో బీజేపీ పార్టీలో ఏమంటారు, అన్ని కేసులన్నీ మాఫ్, సౌకున్ మాఫ్ ఏకీ బార్ అన్నట్టు అయిపోతుంది కథ. ఇట్లా నడుస్తుంది బీజేపీ ప్రభుత్వం. ఇదే కాకుండా ఎలక్ట్రల్ బాండ్స్ మనం చూసినట్టయితే ఎలక్ట్రల్ బాండ్స్ కూడా చాలా పెద్ద స్కామ్ అనుకుంటా. ఆ స్కామ్ గురించి ఆల్రెడీ కోర్టులో కూడా నడుస్తుంది. బీజేపీ గవర్నమెంట్లో జరిగిన ఇది చాలా పెద్ద స్కామ్గా మనం అనుకోవచ్చు. అండ్ అదే కాకుండా మన ఇండియాలో ప్రతి సగటుకి ప్రతి ఐదుగురిలో ఇద్దరన్నా ఐదర్ అన్ఎంప్లాయిడ్ యూత్ ఉన్నారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని యువత ముందుకు రావాలి. ఈ విద్యార్థి రాజకీయ పార్టీలో మీరు చురుగ్గా పాల్గొని విద్యార్థులందరూ ఏకమై ఈ విద్యార్థి రాజకీయ పార్టీని ముందుకు తీసుకెళ్ళి మనము మా జాబ్స్ని కావచ్చు, లేదంటే ఉచిత విద్యని, ఉచిత వైద్యాన్ని, మన ఒకటే కోరిక విద్యార్థుల రాజకీయ పార్టీ యొక్క మెయిన్ ఎజెండా ఏంటంటే, మా దగ్గర ఉన్న మెయిన్ ఎజెండా ఏంటంటే కార్పొరేట్ సంస్థల్లో కూడా ఉచిత విద్య, ఉచిత వైద్యం మన దేశం మొత్తానికి అమలు చేసినప్పుడే మన దేశం అనేది బాగుపడుతుంది. ఎందుకంటే మన త్రూఅవుట్ వరల్డ్లో 103 దేశాల్లో ఉచిత విద్య, ఉచిత వైద్యం ఉన్నప్పుడు మన దేశంలో ఉచిత విద్య, ఉచిత వైద్యం అనేది ఎందుకు లేదు? ఈ గత ప్రభుత్వాలు కాంగ్రెస్ గవర్నమెంటే కావచ్చు, ఇప్పుడు వచ్చిన బీజేపీ గవర్నమెంటే కావచ్చు, లేదా మన తెలంగాణలో ఉన్నటువంటి BRS గవర్నమెంటే కావచ్చు. సరే, BRS గవర్నమెంట్ ఏదో ప్రయత్నం చేసింది కేజీ టు పీజీ చేస్తా అని, కానీ చేయలేకపోయింది. వీళ్ళందరూ కూడా అందరు చెప్పుడు మాటలే తప్ప చేసేదానికి ఒక్కరు కూడా పనికిరారు. కావున మీ యువత అంతా మేలుకోవాలి. యువత రాజకీయాల్లోకి ముందుకు వచ్చినప్పుడు మాత్రమే ప్రతి ఒక్కరిని కడిగి ఆరదీసి ఉతికి ఆరేస్తుంది. అందుకు మీ అందరు ముందుకు రావాలని మా కోరిక. ధన్యవాదాలు. Thank you.